రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరి సాగులో వేసవి దుక్కులు మరియు దుక్కుల యాజమాన్యం ఎలా ఉంటే మనకు అధిక దిగుబడి వస్తుందో, ఏ ఏ సమయాల్లో మనం దుక్కులు చేసుకుంటే మంచి ఆరోగ్యవంతమైన పైరు పెరిగి ఎక్కువ దిగుబడి వస్తుందో ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. వరి వ్యవసాయంలో మెలకువలు పార్ట్ 1 వీడియో అండి ఇది. వరి సాగులో వచ్చేసరికి మనకి వేసవి దుక్కుల యొక్క ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ వేసవి దుక్కులు ఎందుకు చేసుకోవాలంటే, గత పంట యొక్క అవశేషాలు భూమిలో ఉండి వాటి మొదళ్లలో మనకి ఈ గత పంట యొక్క అవశేషాల్లో నివసిస్తున్న సూక్ష్మజీవులు మరియు ఈ పురుగుల యొక్క అవశేషాలు, పురుగుల యొక్క లార్వాలు, పురుగు యొక్క గుడ్డు ఉండి అది రెండవ పంటకి ఆశిస్తూ ఉంటుంది. తర్వాత వేసే పంటకి వాటిని మనం వేసవి దుక్కుల ద్వారా నాశనం చేయొచ్చు. ఏది ఎలా జరుగుతుందంటే, వేసవి దుక్కులు దున్నప్పుడు భూమి తిరగబట్టడం వల్ల భూమి అంతర్భాగాల్లో అంటే భూమి పొరలో ఉండే ఈ పురుగుల యొక్క లార్వాలు కానీ ప్యూపా దశలు కానీ ఏ దశ అయినా సరే ఎండకి చనిపోతుందండి బయటకు వచ్చి. అది కూడా కాకుండా దున్నేటప్పుడు మనకి ట్రాక్టర్ వెనుక ఈ కాకులు, పిట్టలు వంటివి తిరిగి ఈ పురుగుల్ని తినేస్తూ ఉంటాయి. దీనివల్ల కూడా మనకి ఎక్కువ లాభం కలిగే అవకాశం ఉంది. వేసవి దుక్కులు చేయటం వల్ల భూమి గుల్లబారి మనకి పైరు బాగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. అది కూడా కాకుండా వేసవి దుక్కులు దున్నుకుంటే మనకి వానలు కురిసినప్పుడు నీరుని పక్కకు పోనీయకుండా అక్కడనే అక్కడక్కడ ఎక్కడ పడ్డ నీరు అక్కడ ఇంకేటట్టు ఈ వేసవి దుక్కులు చేస్తాయండి. ఈ వేసవి దుక్కులు మనం వాలుకు అడ్డంగా కనుక చేసుకున్నట్లయితే ఎక్కువ నీరుని భూమి పీల్చుకొని మన పంటకు కావలసిన తేమనైతే భూమిలో కలిగి ఉంటుంది. భూమి గుల్లబారడానికి కూడా మంచి అవకాశం అయితే ఉంటుందండి. ఈ వేసవి దుక్కులు చేసుకునే సమయంలో ఈ వరి పొలం యొక్క గనాల మీద ఉండే గడ్డిని తగలబెట్టుకోవడం అంటే చాలా మంచిదండి. పాత ముదిరిపోయిన గడ్డి తగలబడిపోయిన తర్వాత ఈ గనాలకి మళ్ళీ కొత్తగా గడ్డి వస్తుంది. దాన్ని కనుక మనం ఈ కలుపు మందులు వేసుకొని, అంటే గనాలు గడ్డి మందు అనేది మనకు దొరుకుతుందండి. గ్లైపోసెట్టు, ఈ పారాకోట్ లాంటివి మనం ఈ గనాల మీద కనుక స్ప్రే చేసుకున్నట్లయితే 1కి 2 సార్లు మనకి గనాల మీద గడ్డి లేకుండా పోతుందండి. ఇలా చేయటం వల్ల మనకి గనాలు క్లియర్గా ఉండి రైతులు కానీ ఈ కూలి పనులు చేసుకోవడానికంటే ఈ కలుపు తీయడానికి వచ్చిన వాళ్ళు, ఈ బలం మందులు చల్లడానికి, ఈ పురుగు మందులు చల్లడానికి వచ్చిన వాళ్ళకి ఎటువంటి పురుగు పుట్ట కాలికి తగలకుండా క్లియర్గా ఉంటుందండి. ఇదొక అవకాశం వేసవి దుక్కులు దున్నుకోవటం వల్ల. ఇది మొదటి పార్ట్ అండి, వేసవి దుక్కుల వల్ల పంటకు కలిగే లాభాల గురించి. ఇంకొక లాభం ఏంటంటే వేసవి దుక్కులు దున్నుకోవటం వల్ల గాలిలో ఉండే నత్రజని అంటే నైట్రోజను, ఈ కార్బన్ లాంటివి ఎండ ద్వారా భూమికి చాలా ఈజీగా దొరుకుతుందండి. ఇలా చేసుకోవటం వల్ల కూడా చాలా వరకు మనకి ఈ పొలం సారవంతమయ్యే అవకాశం ఉంది. ఇక రెండవ భాగంతో మరో వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.